ఉస్మానియా యూనివర్సిటీలోని మహిళా అధ్యాపకులకు తమకు జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ కెమిస్ట్రీ విభాగం వద్ద నల్ల గంతలు కట్టుకుని నిరసన తెలిపారు. సిఏఎస్ ప్రమోషన్లలో అర్హతలు ఉన్నా కూడా ఏకంగా నలభై ఎనిమిది మందిని రిజెక్ట్ చేయడం దారుణమని, యూజీసీ నిబంధనలు పాటించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. యూనివర్సిటీ పర్యటనకు వస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తమ సమస్యను తీసుకెళ్లడమే ఈ నిరసన ముఖ్య ఉద్దేశమని తెలిపారు. అర్హత ఉన్న వారికి తక్షణమే ప్రమోషన్లు ఇచ్చి తమ సమస్యను పరిష్కరించాలని వారు ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారు.
ఆవాజ్ దో సిఎస్ ప్రమోషన్స్ పై, సిఎస్ ప్రమోషన్స్ పై, సిఎస్ ప్రమోషన్స్ పై.
ప్రమోషన్లపై అంటే కళ్ళు తెరవాలి అన్నాడు. ప్రమోషన్లపై.
ఉస్మానియా యూనివర్సిటీని సందర్శించడానికి, ఇంత చారిత్రాత్మక యూనివర్సిటీని సందర్శించడానికి వస్తున్న ముఖ్యమంత్రి గారికి మేమందరం కూడా హార్టీ welcome చెప్తున్నాము. మాకెంతో సంతోషకరంగా ఉంది. తెలంగాణ సాధించుకున్న కలలు ఇప్పటికైనా నెరవేర్ నెరవేరబోతున్నాయని మాకెంతో ఆహ్లాదంగా ఉంది. కానీ టీచింగ్ ఫ్రాటర్నిటీలో కొంతమందికి ఈ రీసెంట్గా జరిగిన కెరియర్ అడ్వాన్స్మెంట్ స్కీమ్స్లో ప్రమోషన్స్ని దాదాపు ఫార్టీ సెవెన్ ఫ్యాకల్టీకి చాలా అన్యాయంగా రిజెక్ట్ చేశారు. టూ థౌజండ్ టెన్ రెగ్యులేషన్స్ కానీ టూ థౌజండ్ ఎయిటీన్ రెగ్యులేషన్స్, మేము అన్ని రూల్స్ మీట్ అవుతున్నాము. మాకు ఏపీఐ స్కోర్ అనేది ఒకటి ఉంటుంది. ఇది ఆటోమేటిక్గా వచ్చే ప్రమోషన్స్. ఏ యూనివర్సిటీ
రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీని సందర్శిస్తున్నందుకు మేము చాలా సంతోషిస్తూ స్వాగతిస్తున్నాము. తెలంగాణ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ కొంత నిరాదరణకి గురి అయింది. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు వరాలు ఇస్తున్నందుకు ఆ వరాలు ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి మేము మా అధ్యాపకుల తరపున వినతి తెలియజేయాలని అనుకుంటున్నాము. అది కూడా మీడియా ద్వారా. ఎందుకు అనగా మీకు మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, ఒక డెబ్బై రోజుల నుంచి సిఐఎస్ ప్రమోషన్లో.
రోజుల నుండి మేము ఒక ఫార్టీ ఎయిట్ ఫ్యాకల్టీ మెంబర్స్ని క్యాస్ ప్రమోషన్లో రిజెక్ట్ చేయబడ్డాము. సో మేము ఫార్టీ సెవెంటీ డేస్ నుండి మేము కంటిన్యూస్గా లంచ్ టైంలో రిప్రజెంటేషన్ ఇస్తున్నాము, ప్రొటెస్ట్ రూపంలో రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. అండ్ గవర్నమెంట్లో కూడా అందరి ప్రతినిధులను మేము కలవటము, మా రిప్రజెంటేషన్ ఇవ్వటం అనేది జరుగుతుంది. మేము అందరం కూడా రిజిస్ట్రార్ సార్కి ఇండివిజువల్గా మాకు ఇంకా ప్రమోషన్ రాలేదు, మా తోటి వాళ్ళందరికీ వచ్చింది అనని రీజన్స్ కూడా అడగడం జరిగింది. దానికి దేనికి కూడా మాకు రెస్పాన్స్ రాలేదు అఫీషియల్స్ నుండి. సో.